హాయ్ హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మేమైతే దసరా హాలిడేస్కి ఇంటికి వెళ్ళామని చెప్పాం కదండి. ఇంకా వైజాగ్ వెళ్ళిన తర్వాత ఇంకా చెల్లి వాళ్ళ పిల్లలు తీసుకొని చెల్లి నేను కూడా ఇట్లా పిల్లల్ని అయితే హాలిడేస్లో బయటకైతే ఒకరోజు తీసుకెళ్ళాము. ఇది వచ్చేసి మనకి వైజాగ్లోని మధురవాడ దగ్గర పిఎం పాలెంలో ఉన్న శిల్పారామం లోపల janoos park అని ఉంది. అంటే వాటర్ పార్క్ అనమాట. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారని చెప్పి తీసుకెళ్ళామండి. ఇంకా లోపలికి ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ఇంక ఇట్లా అమ్మని తీసుకుని మేమైతే సరదాగా పిల్లలతో ఒకరోజు అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలు లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు ఇంకా చెప్పొద్దు కదండి, పిల్లలంటే ఇంకా తిరగడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇక్కడైతే ఊయళ్ళు ఉంటే ఆ ఊయళ్ళు కూడా ఊగుతున్నారనమాట. ఇది వచ్చేసి మనకి కొంచెం ఒకరోజు స్పెండ్ చేయడానికైతే బాగుంటుందండి. ముందు ఇట్లా వెళ్తున్నప్పుడు దారిలో ఉన్నవన్నీ చూసుకుంటే ఇట్లా వాటర్ పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా కొంచెం ఫుడ్ కూడా తీసుకెళ్ళాము, అదైతే పిల్లలకి పెట్టేస్తున్నాము. ఎందువల్లంటే వాళ్ళు తిరగాలి అంటే ఎనర్జీ కావాలి కదా. ఇంకా పిల్లలైతే ఇంక బిర్యానీ తీసుకెళ్ళాము, వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఇంక అట్లా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు, అదేవిధంగా బర్డ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. వాటన్నిటిని పిల్లలు కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి బర్డ్స్ లోపల ఉన్నాయి. ఇంకా అలా ఒక్కొక్కటి చూసుకుంటూ వాటర్ పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి షిప్ మోడల్లో ఒకటి, అదేవిధంగా చాలామంది వస్తూ ఉన్నారు. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి గుడ్డు పగిలి కోడి ఉన్నట్టు లోపల కనిపిస్తుంది. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వాటర్ పార్క్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే టికెట్లు తీసుకోవాలన్నారు. పెద్దవాళ్ళకి వచ్చి త్రీ ఫిఫ్టీ, పిల్లలకి వచ్చి త్రీ హండ్రెడ్ అనమాట. ఎందువల్ల అంటే ఇట్లా వాటర్ పార్క్ దగ్గర లోపలికి ఎంట్రీ టికెట్ అనమాట. ఇంకా అందరూ వెళ్ళారు, టికెట్ తీసుకుని అందరూ వెళ్ళారు. ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా వాటర్లో అంటే పిల్లలకి చెప్పలేని ఆనందం కదా. వాళ్ళనైతే మనకి ఎంతసేపు అయినా మనం ఉండొచ్చు, కానీ మేమైతే ఒక టూ త్రీ అవర్సే ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలు ఇట్లా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళే డ్రెస్సెస్ ఫిఫ్టీ రూపీస్ అంత తీసుకున్నారు. డ్రెస్సెస్ కావాల్సిన వాళ్ళకి తీసుకున్నాము. ఎందువల్లంటే మన డ్రెస్సెస్తో కింద దిగడానికైతే అలో చేయలేదన్నమాట. అందుకని డ్రెస్సెస్ కూడా తీసుకుని చాలా చక్కగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకరోజు పిల్లలతో స్పెండ్ చేయడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి కొంతమంది బొమ్మలు నిలబడినట్టు కనిపిస్తుంది కదా, పిల్లలు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు అంకుల్, ఏటి అంకుల్ అనేసి. ఇంక ఇష్టం వచ్చినట్టు పరుగులు తీస్తున్నారు. ఇంక వెళ్ళిపోతున్నాం కదా, సరే కాసేపు ఆడుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి, వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది అని చెప్పేసి వాళ్ళు ఇట్లా మొత్తం అంతా తిరుగుతున్నారు. ఎవరైనా ఇలా హాలిడేస్లో వన్ డే పిల్లలతో స్పెండ్ చేయడానికి అయితే ఈ ప్లేస్ బాగానే ఉంటుందండి. అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుందని చెప్తున్నాను.
ఈ విధంగా అయితే మొత్తం అంతా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలా పిల్లలు కూడా వెళ్ళిపోయేటప్పుడు కొన్ని ఫొటోస్ కూడా దిగాలి అని అన్నారు. ఇంకా మర్రి చెట్లు పెద్ద పెద్దవి, అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. పైన కోడి పుంజు అరుస్తున్నట్టుగా, అంటే చూడడానికి చాలా బాగున్నాయి అన్నమాట. వీటన్నిటిని కూడా చూసుకుంటే ఇక్కడే కొన్ని పిక్స్ కూడా దిగారు పిల్లలందరూ కూడా. అంటే వెళ్ళిన అందరం కూడా పిన్ని వాళ్ళ అమ్మాయి, అమ్మ అందరూ వచ్చారు, అందరం వెళ్ళామన్నమాట. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు, మర్రి చెట్టుకి చూడండి తేనె పట్టు ఎంత పెద్దది ఉందో. ఇక్కడ పాములు పట్టేవాడు ఊదుతున్నట్లు కనిపిస్తుంది మనకి, నాగస్వరం ఊదుతున్నట్లు బొమ్మ కనిపిస్తుంది. ఇంకా అది ప్రతిదీ చూసాము. ఇంకా ఈ విధంగా అయితే దసరా హాలిడేస్ ఎంజాయ్ చేసామండి. ఇంకా కొన్ని పిక్స్ కూడా ఇట్లా దిగిపోయారు పిల్లలందరూ. ఇంకా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటే ఒకసారి చూడండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.